Ganesh Nimarjanam అయితే పోతున్నాం.
ఎన్ని గణం ఇప్పింది ఇప్పటికి బట్టలు, ఇప్పుతుంది ఇస్తుంది, ఇప్పుతుంది ఇస్తుంది. మన గణపతి పప్పని ఇంకా మన శ్రీని, రిషిని, మా చెల్లి నైనిని.
துயரங்கள் யார் தந்த போதிலும் இன்பங்கள் மட்டும் நாம் சேர்த்து
అన్అఫీషియల్ గా మేమిద్దరం మాట్లాడుకుంటూనే ఉన్నాము, అంతేనా?
చాలా మంచిగా ఉన్నాము. మనం ఎప్పుడో ఒకసారి కాల్ మాట్లాడుకున్నా అన్ని మాట్లాడేసుకుంటాం కదా.
వాడిపోనిది స్నేహం ఒక్కటే, విడిపోనిది నీడ ఒక్కటే.
The best అక్క ఎవరైనా ఉన్నారంటే జయక్కనే.
నిన్నొదలక నేను, నన్నొదలక నువ్వు.
నువ్వు మాత్రం బాగా తగ్గినరా, మస్తు మిస్ అయినా.
రోజులు మళ్ళీ రావు ఈ రోజులు.
బంగారం, నేను నిన్ను చాలా మిస్ అయ్యాను, చాలా మిస్ అయ్యాను. మరి నేను మిమ్మల్ని మిస్ అవుతున్నాను.
స్నేహానికి చలికాడా, దోస్తీకి సరిజోడా.
అంటే అదే మంచి ఏం జరుగుతుంది మీ లైఫ్ లో అని చెప్తున్నాడు.
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు?
సో గాయస్, ఈరోజు మేమైతే SR team Ganesh Nimarjanamకి అయితే పోతున్నాం. సో నేనే ఫస్ట్ లేచి ఇల్లుకి మాఫేసి బాసల్లో మేము మొత్తం క్లీన్ చేసిన. క్లీన్ చేసి ఇప్పుడు నేను స్నానం చేసిన. ఇప్పుడు జయక్క లేచి వంట చేస్తుంది, జస్ట్ యాక్టింగ్ చేస్తుంది. వంట కూడా ఆమె చేయలేదు, నేనే చేసిన. చూపిస్తా గైస్ మీకు, చూడండి. జయక్క, నేను వంట చేస్తే నువ్వు కలుపుతున్నావు వచ్చి.
నేను జయజనం చేస్తున్నాను guys. Welcome back to our channel. మేము ఇప్పుడు SR team గణేశుడి దగ్గరికి వెళ్తున్నాం.
చెప్పాను నేనే పొద్దున్న లేచి ఇల్లుకి మాఫేసి బాసాలు తోమి.
నిజం చెప్పావా ప్లీజ్?
అన్ని నిజాలే చెప్తున్నా.
స్నానంకి పోయినారు అని అంటే నేను ఇంకా పని చేస్తున్నా అంటే ఎవరు పని చేసి ఉంటారు ఎక్కువ?
అబ్బా, నేను నైట్ ఇదంతా క్లీన్ చేసిన గైస్, మొత్తం చెత్త ఉండే మొత్తం క్లీన్ చేసి పొద్దున్న లేచి స్నానం చేసిన.
నేను వీళ్ళకి ఆకలేస్తుందని జయజనం చేస్తున్నా.
ఏమన్నా?
అది ఏం చేస్తుంది జయజనం?
అదా, అది ఫోన్ చూస్తుంది, అదేం చేస్తుంది ఇంకా?
నా ఫోన్ చేస్తుందా?
నీ ఫోనే చూస్తుంది అది.
చూసావా ఏం చేస్తుంది? రెడీ అయినట్టుంది.
చూడండి గైస్, ఈమె చూడు ఎట్లా వస్తుంది. రెడీ అయినావా? కావా రెడీ?
రెడీ అవుతున్నా.
ఎప్పుడు నీ వల్లనే లైట్.
పొద్దున్న నుంచి నీకు ఇచ్చింది ఒక్క పని, స్నానం చేసుకొని రెడీగా ఒకటే పని ఇచ్చిన మమ్మీకి.
కాదే, స్నానం మీరు చేయాలని నన్ను అంటారు ఎందుకే ఇద్దరు?
సరేగా మనం ఎటు వెళ్తున్నాం ఇప్పుడు?
మనం ఎస్ఆర్ టీమ్కి గెస్ట్గా పోతున్నాం అనమాట. గెస్ట్ అంటే వాళ్ళు ప్రేమతో పిలిచారు, అంత పెద్ద పెద్ద వర్డ్స్ ఎందుకు? వాళ్ళు ప్రేమతో మమ్మల్ని ఇన్వైట్ చేసి మేము కూడా ప్రేమతో వెళ్తున్నాం.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ
సక్సెస్ఫుల్గా నిమజ్జనాన్ని కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాం.
సో గైస్, ఇంకొకరిని మీకు ఇంకొకరిని చూపియాలి, చూపిస్తాను. స్నానం చేయవా నువ్వు పోవడానికి? చేయవా? కన్నా సౌండ్ ఆఫ్ చేయకన్నా. స్నానం చేయవా? ఎందుకు దగ్గుతున్నావు అట్లా? ఎందుకు దగ్గుతున్నావు?
కుంటు పెట్టి తెంగిర్రు ఇంట్లో.
ఏం పెట్టిర్రు?
కుంటు వేస్తురు లోపల.
కుంటు అంటే మీకోసమే చింతపండు అదేమో చేస్తుంది పులిహోర.
ఏదో ఒకటి చేసుకుని ఉంటారు సంగతి.
నీ వల్లనే లేటు, స్నానం చేయిపో.
అమ్మ అయిపోయిందమ్మా. ఎన్ని గణం ఇప్పింది ఇప్పటికి బట్టలు, ఇప్పుతుంది ఇస్తుంది, ఇప్పుతుంది ఇస్తుంది.
అయ్యో పాపం, అయ్యో అయ్యో పాపం.
ఇది ఓకేనా?
ఎందుకు సన్ అట్లా?
అంటే బాగున్నానా లేదా అని చెప్పి.
ఏది బాగుంది ఈ డ్రెస్
ఇది గిఫ్ట్ ఇచ్చింది.
తెలుసు, నీ బర్త్డేకి వచ్చింది. తొందర రెడీగా అమ్మ, ఇంకెంతసేపు రెడీ అవుతావు?
అయితే అబ్బా ఒకసారి కెమెరా ఒకసారి మొహం కూడా తొందరగా రెడీగా అంటుంది నన్ను.
వద్దు, తొందర రెడీగా.
ఇగో
గైస్ దాదాపు ఒక 3 గంటల నుంచి ఈమె రెడీ అవుతూనే ఉంది, అవుతూనే ఉంది.
అవును నేనే గైస్, నేనే ఈమె మాత్రం రెడీ కాలే గైస్. ఈమె
నేను అప్పుడు ఎట్లుండే అసలు స్నానమే చేయలేదు, ఏం చేయలేదు, నేను రెడీ కూడా అయిపోయినా.
అది గైస్, నేను అప్పుడు హెయిర్ ఆరబెట్టుకోవడానికి, నా హెయిర్ ఏమి మళ్ళీ చిన్నగా లేదు కదా, చాలా పెద్దగా ఉంది కదా.
ఎందుకు మన ఇంట్లో హెయిర్ డ్రైయర్ కూడా ఉంది కదరా.
నేను డ్రైయర్ ఆడను హెయిర్. అలా జోక్ వద్దు రా, జోక్
లేదురా, ఇది ఉంచుతాను రా, ఉంచుతాను రా.
జోక్ రా, జోక్ జోక్ అంటే అబ్బాయిలు అంటారు కదా అని సడన్గా వచ్చింది. సో ఇప్పుడు నేను క్రీమింగ్ చేసుకుని చాలా అందంగా కనిపించాలి నా ఫ్యాన్స్ కోసం.
దాదాపు ఇప్పుడు 3 సార్లు వేసింది క్రింపింగ్, అది అయితే లేదు పోతుంది.
అవును గైస్, నా జుట్టే కర్లీ ఉంటుంది కదా, అది టార్చర్ అయిపోయింది నాకు. ఎంతసేపు నొక్కుతున్నా తెలుసా? నువ్వు ఎవరి కోసం వస్తున్నావు? స్పెషల్ గెస్ట్ ఎవరి కోసం? నువ్వు ఎవరెవరిని చూడడానికి వస్తున్నావు?
నేను మన మొత్తం మన టీంని అందరినీ చూడడానికి వస్తాను. యాక్చువల్గా నాకు ఏ గెస్ట్తో కాదు, మన గణపతి పప్పని, ఇంకా మన శ్రీని, రిషిని, మా చెల్లి నైనిని,
అందులో నీ స్పెషల్ ఎవరు?
துயரங்கள் யார் தந்த போதிலும் இன்பங்கள் மட்டும் நாம் சேர்த்து வைப்போம்.
నేను కూడా ఎక్స్పెషల్లీ శ్రీ, రిషి, నైని, మా చిల్లుగాడు, మా వాళ్ళకి
చిల్లన్న, మౌని, అందరు ఎవ్రీ వన్, పెద్ద వంశీగాడు, ఎవ్రీ వన్ చూడడానికి వస్తున్నా నేను.
నా ఫేవరెట్ మాత్రం వాళ్ళన్నమాట. ఎందుకంటే because నాకు నైనితో తెలుసుగా మీకు మంచి బాండింగ్ ఉంది నాకు జయకి నైనితో. బట్ I miss
పెడతా నేను ఇవాళ కెమెరా పోయి నైని మొహం మీద ఇలా పెడతా, మిస్ అయిందా మిస్ కాలేదా అడుగుదాం.
పెట్టు, నేను కూడా పెడతా. మిస్ అవుతుంది 100% పాపం.
ఆబ్వియస్గా మిస్
ఎందుకంటే మేము బయట టచ్లో లేం కానీ కాల్స్లో టచ్లో ఉంటాం ఎవ్రీ టైం.
అంటే అఫీషియల్గా మేము పోవచ్చు కానీ అన్అఫీషియల్ గా మేము మాట్లాడుకుంటూనే ఉంటాం.
గైస్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు. ఈ రోజు లేని వాళ్ళం రేపు ఉండొచ్చు, ఈ రోజు ఉన్న వాళ్ళం రేపు ఉండకపోవచ్చు.
It's depends on mind sets.
Depends on mind set. నా మైండ్ సెట్ నేను మార్చాలి, నన్ను టార్గెట్ చేయాలనుకుంటే నేను అసలు ఒక దగ్గర ఉండలేను. ఎందుకంటే నేను చాలా భయస్తురాలి కాదు, చాలా తెగింపురాలి. అది జయకు బాగా తెలుసు. చెప్పు, నేను తెగిస్తానా లేదా?
తెగిస్తారా?
నువ్వు తెగించావా?
ఇప్పుడు అది అవ్వకపోతే ఇప్పుడు తెగించి జుట్టంతా గొండు కొట్టించుకొని పోతాను.
పీగుదంగుతా, నాకు అంత చిరాకు అప్పటి నుంచి. ఎంత అసలు గైస్, నేను ఎలా ఉన్నా కొంచెం
కాదు, అవుట్ఫిట్ బాగుందిరా, కానీ పొడుగైనట్టుంది.
అసలు అన్నది కదా, హైట్ ఉంటుంది, that's why. అంటే హైట్ కోసం అలా చెప్పొద్దు.
ఎందుకు రా అలా పొట్టిగా పుట్టావు?
ఏ కాలు కనిపించద్దు అన్నారు మా బాయ్ ఫ్రెండ్. నువ్వు పబ్లిక్
మీ బాయ్ ఫ్రెండ్ వస్తున్నాడా? వీలైతే గాయస్ నేను వాళ్ళ బాయ్ ఫ్రెండ్ని కూడా చూపిస్తాను, మీరే దొరకబట్టాలి. నేనైతే
గాయస్, మా బాయ్ ఫ్రెండ్ యూఎస్లో ఉంటాడు, రాడు. మీకు తెలుసు కదా మా బాయ్ ఫ్రెండ్ చాలా బిజీ అని.
ఓకే
సో అలాంటి టైం వచ్చిన రోజు నేనే మా బాయ్ ఫ్రెండ్ ఇన్వైట్ అంటే ఇన్వాల్వ్ చేస్తాను వీడియోస్కి. నాకు ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని లేదు, అందుకే నేను
వద్దు ప్లీజ్, చెయ్యరు కూడా నీకు, వాడిని చంపి బొంద పెట్టేస్తావు.
ఇప్పుడు నవీన్ అన్న నేను బావాని అలా అన్నా కదా, సేమ్ సేమ్ కదా.
ఇగో అందరు అడుగు, ఆగు, తీయను ఫస్ట్. లోపలికి వెళ్దాం.
నేను కింద
ఇగో అందరూ అడుగుతున్నారు నీది నీది బాండింగ్ ఏమైంది అని. ఏం కాలేదు గైస్, అన్అఫీషియల్ గా మేమిద్దరం మాట్లాడుకుంటూనే ఉన్నాము, అంతేనా?
చాలా మంచిగా ఉన్నాము. కాల్స్ చేసి డైలీ గంటలు గంటలు కూడా మాట్లాడుతున్నాము.
అదే నువ్వు బాగాలేవు కదా
అఖి ఫ్రేమ్ తీసిన అనుకున్నావు కదా,
అనుకోలేదు, తీయవు కూడా, నీకు అంత గుండెలు లేవు. వస్తున్నారు సరే కానీ బాగుంది కదా.
మీరు ఎట్లొచ్చినారు అక్క? మీరు ఎట్లొచ్చినారు చెప్పు.
మేము క్యాబ్లో వచ్చాము గాయస్.
చెప్పే ఎట్లున్నావు?
మంచిగానే ఉంటారు కానీ నువ్వు ఎట్లున్నావు చెప్పు.
నీలాగున్నా. నువ్వు ఎట్లున్నావు?
అన్నా నేను చాలా బాగున్నా.
నేను కూడా మంచిగా ఉన్నా.
కనిపిస్తున్నానా?
కెమెరాలు పెట్టుకొని మాట్లాడుకుంటున్నారు, ఎందుకు కెమెరా పెడుతున్నావు?
కనిపిస్తున్నానా? అంటే
ఇది ఫస్ట్ టైం ఒక మంచి డ్రెస్ వేసుకుంది తెలుసా?
నిన్ను చూసి
అంటే ఎప్పుడు మంచి డ్రెస్
ఇద్దరు మంచి, ఇద్దరు సేమ్ వేసుకురు కదా, బాగుంది.
అన్న నేను బట్టలు తీసుకోలేదు సరిగ్గా.
ఇది చాలా బాగుంది.
నమస్కారం అండి,
అంటే ఒక అమ్మాయిలాగా
బాగున్నారండి?
ఇప్పుడు మా దాంట్లో వెనపడ పడుతున్నావా?
అంత దగ్గర
అంటే మనం ఒకటి అనుకోని
నేను వీడియో తీస్తున్నాను బ్రో.
ఓకే ఓకే,
సరే ఓకే
వద్దు, మిమ్మల్ని మాట్లాడుకోద్దా? ఓకే.
సరే మాట్లాడు.
ఇంకా దూరం పెట్టాలి కదా, వాళ్ళు ముందే గ్లామరస్ గర్ల్స్ వాళ్ళంతా.
సరే నన్ను మిస్ అయ్యావా?
నేనా?
నన్ను మిస్ అయ్యావా?
నేను మిస్ అయ్యానో లేదో,
నాన్న పో నాన్న, ఆ రూమ్లో నిల్చో, పో నాన్న తీస్తా.
మన ఇద్దరం మిస్ అయినామో లేదో ఎట్లా చెప్తా అంటే, మనం ఎప్పుడో ఒకసారి కాల్ మాట్లాడుకున్నా అన్ని మాట్లాడేసుకుంటాం కదా.
వాడిపోనిది స్నేహం ఒక్కటే, వీడిపోనిది నీడ ఒక్కటే.
అంత మిస్ అయినా నేను.
తిట్టిందా పొగిడిందా ఏమన్నా చెప్పిందా?
పొగుడుతో పాటు తిట్టింది అది.
నేనేం తిట్టినా చెప్పు? మేము రోజు కాంటాక్ట్లో ఉంటాము. ఏదో
అందరూ నేను నిన్ను ఏమంటారు వదిలేసిన అని చెప్పేసి మెసేజ్ పెడుతురు.
నా లైఫ్లో the best అక్క ఎవరైనా ఉన్నారంటే జయక్కనే.
నిన్నొదలక నేను, నన్నొదలక నువ్వు.
అయ్యా నేను వీడియో పెట్టినందుకు కాదు, నిజంగానే చెప్పిన.
లేదండి అందరూ నాకు పిచ్చి పిచ్చి లేపుతారు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్పిన అంటే పోగా నేను నైన్తోనే వీడియో తీస్తా ఫస్ట్ ఆఫ్ ఆల్ అని చెప్పిన. సో అందుకే తీస్తున్నా.
కానీ నన్ను కూడా వేసుకుంటున్నారు రా, కానీ పర్లేదు, వేసుకున్న రియాలిటీ తెలియదు కదా వాళ్ళకి, సో వేసుకుంటారు కొంతమంది, పర్లేదు.
సో ఎక్కడున్నా మేము మంచిగానే ఉంటాము, అందరం కలిసే ఉంటాము. జస్ట్ అఫీషియల్ అన్అఫీషియల్ అంతే.
అప్పుడప్పుడు బయటకు వెళ్తున్నాం. నేను మణికొండకు పోకపోవచ్చు కానీ జయక్క శంషాబాద్కి వస్తానే ఉంటుంది అనమాట.
ఓకే గాయస్, మనం తర్వాత మళ్ళీ ఇంకా కంటిన్యూ చేద్దాం వీడియో.
క్రియేటర్ అయినా నువ్వు కూడా
క్రియేటర్ చేసుకుంటున్నావు. ఎలా ఉన్నారా?
చాలా బాగా. నువ్వు మాత్రం బాగా తగ్గినరా. మస్తు మిస్ అయినా అక్క.
అరే నువ్వు ఉన్నావా ఇక్కడ?
నీకెలా కనిపిస్తా? నేను వెళ్ళిపోతున్నా. నేను నిన్ను చాలా మిస్ అయినా అని చెప్తున్నా.
చెప్పు మళ్ళీ చెప్పవా? ఇట్లా ఇట్లా మనకి ప్రేక్షకులు.
బంగారం, నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా.
నేను నిన్ను చాలా మిస్ అయ్యాను.
మరి నేను మిమ్మల్ని మిస్ అవుతున్నాను.
స్నేహానికి చలికాడా, దోస్తీకి సరిజోడా.
ఇది రూపాయి.
హాయ్ రా, how are you? ఎప్పుడు ఇలానే వదిలేస్తావా?
సరే అరే కిందికి పోదాం.
కిందికి నీకోసం వచ్చా?
ఓకే చలో గైస్. మా నవీనాన్నకి ఎలానో మేము కనిపించాం, వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు.
వంశీ నా ఫ్రెండ్ అని చెప్పుకుంటాడు తప్ప ఒక్కరు
Waste fellow, waste waste fellow.
మీ మంచి చెడ్డలు నాకు అన్ని తెలుస్తున్నాయి. శివగాడు మీ మంచి చెడ్డలు అని చెప్తున్నాడు. అంటే అదే మంచి ఏం జరుగుతుంది మీ లైఫ్లో అన్ని చెప్తున్నాడు. నేను ఎటు పోలేదు, ఇక్కడే ఉన్నా. మా వాళ్ళు అంటారు, మా వాళ్ళు కూడా అన్నారు.
లేదు అందరూ నీది వంశీది బాండింగ్ మిస్ అయింది మాట్లాడుకుంటలేరా అని అడుగుతున్నారు.
ఒక 90 వేసినాక అన్న వస్తా బయటికి. నేను కాదు అజిత్ మామ.
ఓకే.
యశ్వంత్ 1,50,000. కోమలి 2 లక్షలు. కోమలి 2 లక్షలు. నేహా 2,30,000. 2,30,000. 2 లక్షలు. 2,50,000 కోమలి. 2,70,000 ప్రియా. 3 లక్షలు కోమలి. 2 లక్షలు. అన్న మైక్ రావట్లేదు జర. ఇటు జరగాలి ప్లీజ్, కొంచెం మైక్ రావట్లేదు. 2 లక్షలు ప్రియా ఒకటోసారి. మీరు ఎన్నా ఇవ్వండి రా, నాకు ఇవ్వాల్సి ఇస్తా. అరవద్దు బయట నుంచి ఇక్కడ ప్లీజ్. 2 లక్షలు ప్రియా. 2 లక్షలు ప్రియా ఒకటోసారి. అన్న ఎస్ఎఫ్ఎక్స్ రెడీ అన్నా బ్యాన్. 2 లక్షలు ప్రియా ఒకటోసారి. అన్న పైసలు ఇచ్చిరా బ్యాన్? అవి ఇయ్యలే. ఏ కోమలి 3 లక్షలు కట్టుకున్నావు, 500 కదా ఇస్తారు ఇస్తారు, 5,000 ఇస్తారు. టెన్షన్ ఏం లేదు. మంచి పిల్ల పిల్ల. 2 లక్షలు ప్రియా. 2 లక్షలు ప్రియా ఒకటోసారి. సో సెకండ్ లడ్డు పోతుంది. ఫస్ట్ అయితే 3,30,000కు పోయింది, సారీ 3,20,000కు వెళ్ళింది. సెకండ్ లడ్డు వినపం ఇంకా సాగుతుంది. 2 లక్షల రూపాయలు ప్రియా ఒకటోసారి. 2 లక్షల రూపాయలు ప్రియా రెండోసారి. 2 లక్షల ప్రియా మూడోసారి.